సంగట్లోకి ఏ కాంబినేషన్ బాగుంటుందో, మేము ఏం చేసుకుంటామో ఈ వీడియోలో చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. ఎక్కువ మోస్ట్ ఆఫ్ the time అయితే సంగటి అయితే మా అత్త నల్చిల కారం చేస్తుంది. ఎలా చేస్తారో చూసేద్దాము. ఒట్టిమిరపకాయలు లైట్గా ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేసుకుంటుంది. దాన్ని చేత్తోనే నలుపుతుంది. ఆ తర్వాత కొంచెం తెల్లవాయలు కూడా పొట్టు తీసేసి పక్కన పెట్టుకుంటుంది. వాటిని కూడా అందులో వేసేసి బాగా మెత్తగా పిసికేస్తుంది. ఆ తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుంటుంది, సరిపడా కల్లుప్పు, కొంచెం చింతపండు, అంతే. ఈ నాలుగు వేసి బాగా మెత్తగా అయ్యే వరకు దాన్ని పిసుకుతూనే ఉంటుంది. లాస్ట్లో చూడండి ఎలా వస్తుందో. మొత్తం దాన్ని చేత్తోనే అట్లా చేస్తుంది అత్తయ్య. నాకు అలా చేశానంటే ఆ రోజంతా చేతులు మంట వస్తాయి. మా అత్తయ్యకైతే అంతేం అనిపించదేమో, అత్తయ్య చేస్తుంది ఎక్కువ. మొత్తం ఇట్లా పిసికితే ఇలా వస్తుంది చూడండి క్వాంటిటీ. దాన్ని మెత్తగా మెత్తగా అంతా పిసికేసిన తర్వాత మనం తోడు పెట్టుకుంటాం కదా పెరుగు, దాని మీద మీగడ వస్తుంది కదా, ఆ మీగడ వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఇలా పెరుగు వేసి కలిపితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. లోపల చూడండి ఎలా మెత్తగా గుజ్జు వచ్చేసిందో చేత్తో పిసుకుతేనే. మీగడంతా వేసి కలిపేస్తుంది. మా పెద్దోడికైతే ఇది చాలా ఇష్టం. కారం ఏమి ఉండదు, సేమ్ చట్నీ లాగా ఉంటుంది.
సంగటిలోకి
దీంతో పాటు మాడి పండుతో కూడా అత్త చట్నీ చేసింది. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, అది కూడా ఉంది. ఈరోజు మేము సంగట్లో అయితే నల్చిర కారము, నల్లేరు పచ్చడి, బీరకాయ పులుసు చేసుకున్నాము. మీరు సంగటిలోకి ఏం కాంబినేషన్ చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సంగటి అనేది ముద్దలాగా చేసుకొని దాంట్లో కొంచెం హోల్ పెట్టి అందులో వేసేస్తుంది. కొంతమందికి ఇలా ఇష్టం లేని వాళ్ళకి సేమ్ అలాగే హోల్ పెట్టి పెరుగు మీగడ వేయక ముందు ఉంటుంది కదా, అలా వేసేసి నెయ్యి వేసేస్తుంది. అదిగో చూడండి, నలిచిన కారము, పచ్చడి, పులుసు ఇలా మేము ఇట్లా కాంబినేషన్లో చేసుకుంటాము. సంగటిలోకి పులుసు అంటే ఇది కాకోకుండా నేను సొరకాయతో, టమోటాతో, ఆలుతో ఇలా చేస్తాను. నాకు సంగటిలోకి పులుసు అంటే ఇష్టం. పప్పుతో అయితే వంకాయ, కందిపప్పు వేసేసి చాలా పత్తలాగా చేస్తాను. టమోటా ఎక్కువ యాడ్ చేసేసి చాలా పత్తలాగా పప్పు చేస్తాను. సంగటిలోకి చాలా చాలా బాగుంటుంది అలా. మీరు ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలాంటి
మరిన్ని వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి చేరుతుంది. కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీద మీ ఒపీనియన్ నాకు తెలుస్తుంది. Thank you for watching.